నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కొండాపూర్ వాస్తవ్యులు పి రమ్యశ్రీ తెలంగాణ హైకోర్టులో writ petition ఫైల్ చేశారు. తన సేల్ రిజిస్ట్రేషన్ చేయడానికి 2 లక్షల రూపాయలు డిమాండ్ చేశారు కొండాపూర్ ప్రాపర్టీకి అని. రంగారెడ్డి జాయింట్ sub registar 1 సిబ్బందిపై విచారణకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఆఫీసులో కంప్లైంట్ బాక్స్ పెట్టాలని ఆదేశించింది. తన సేల్ డీడ్ రిజిస్ట్రేషన్కి 2 లక్షలు రూపాయలు లంచం డిమాండ్ చేస్తున్నారని కేపీహెచ్బి 9వ ఫేజ్కి చెందిన పి రమ్యశ్రీ, కొండాపూర్కు చెందిన వల్క్లూర్ వెంకటరమణ హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేశారు. రంగారెడ్డి జాయింట్ sub registar 1 Moosapet కార్యాలయంలో సిబ్బంది డబ్బులు అడుగుతున్నారని హైకోర్టులో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తన ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ విషయంలో ఈ విధంగా లంచం అడుగుతున్నారని హైకోర్టులో writ petition ఫైల్ చేశారు. తెలంగాణ high court justice N V Shravan Kumar గారు కోర్టుకి హాజరు కావాలి ప్రత్యక్షంగా సదరు ఆఫీసర్లు అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.